కొవ్వొత్తులతో నివాళి. జమ్ము కాశ్మీర్లోని పహల్గావ్ పర్యాటక ప్రాంతంలో ఉగ్రవాదులు దాడి ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏప్రిల్ 23, 2025 సాయంత్రం 6:30 గంటలకు జీవీఎంసీ ఎదురుగా ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం వద్ద కొవ్వొత్తుల నివాళి. కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జీవీఎంసీ మహాత్మా గాంధీ విగ్రహం వద్ద నిర్వహించిన కొవ్వొత్తుల ర్యాలీలో మళ్ళ విజయప్రసాద్, మాజీ శాసనసభ్యులు, పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త, మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు మరియు పార్టీ నాయకులతో కలిసి పాల్గొన్న పశ్చిమ నియోజకవర్గం కార్పొరేటర్ పివి సురేష్, విశాఖ నగర యువజన విభాగం అధ్యక్షులు దొడ్డి కిరణ్, విశాఖ జిల్లా ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు అనిల్ కుమార్, పశ్చిమ నియోజకవర్గ వాణిజ్య విభాగం అధ్యక్షులు గుణేష్, సుజాత, శ్రీదేవి వర్మ, రవణమ్మ తదితరులు పాల్గొన్నారు.
నశించాలి, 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 నశించాలి.